ఇప్పుడు వేసవికాలం వచ్చింది కదండి, అందువల్ల మనము ఎప్పుడైనా రొట్టెలు తినాలంటే మనం పెరుగుతోటి పెరుగు పచ్చడి కింద కీరా తెలుసు కదండి, కీరా ఇలా ఉంటుంది, కీరా కీరా ఇలా ఉంటుంది. ఈ కీరాని పైన తొక్క తీసేసి బాగా బా మనం గాజర్ గీసుకుంటాం కదండి, గాజర్ గీసుకునేది ఇదిగోండి, గా గాజర్ గీసుకునేది ఉంటుంది కదండి. దీన్ని పెట్టి మనం గీసుకుని మనకు వచ్చిన తర్వాత ఇదిగో పెరుగు పెరుగు తీసుకుని బాగా మంచి ఫ్రెష్ పెరుగు బాగా ఇసుకో స్పూన్ తోటి మనము ఉండలు లేకుండా మనం చేసుకున్న తర్వాత ఇది మనము కీరా పెట్టాం కదండి, కీరా చేసాం కదా, ఈ కీరాని మనము పెరుగులో వేసుకుని రొట్టెతోటి తింటే చాలా చల్లదనంగా ఉంటుంది. మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చండి ఇది. తర్వాత మనకు సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. జీరా పౌడర్ ఇట్లా పైనుంచి డెకరేషన్ కింద వేసుకోవాలి. చాలా బాగుంటుంది టేస్ట్, పొట్ట కూడా చాలా మంచిది. ఆ తర్వాత పైనుంచి కొత్తిమీర వేసుకోవాలి. ఇది ఇది ఈ రొట్టెతోటి తింటే చాలా బాగుంటుంది కూర. మనకి కూర ఎప్పుడైనా బోరు కొడుతుంది అనుకోండి, ఇట్లా మనం పెరుగు పచ్చడి చేసుకుని రొట్టెతోటి తింటే చాలా బాగుంటుంది. రొట్టె కూడా మీకు చేసి చూపిస్తాను, గోధుమ రొట్టి. తీసుకోవాలి. ఇంత తీసుకుని పెద్ద పల్చగా అవుతుంది, చాలా బాగా పొంగుతుంది రోటీ. ఇంత బాగా ఇలా మ్యాష్ చేసుకుని మనం రోటీ చే ఇంత చిన్న రొట్టి మనకి చాలా పెద్దదైపోతుంది, చాలా పల్చగా వస్తుంది రొట్టి. అందరూ ఇష్టంగా తింటారు. చూసారు కదా రొట్టి ఎట్లా చేశానో, ఎంత రౌండ్గా చిన్నదిగా, చిన్న ఉండ పెద్ద రొట్టి కింద అయింది చూడండి. పెనం మీద వేసి కొంచెం కింద బ్రౌన్ వచ్చిన తర్వాత తిరగేసుకోవాలి రోటీ. నాలుగు వైపులా పచ్చి లేకుండా అట్లా తిరిగేసుకుంటూ ఉంటే నాలుగు వైపులా కూడా బాగా బ్రౌన్ కలర్ వస్తుంది.
చూడండి, ఇది గోంగూర కూర. ఇది మా చిన్నప్పుడు మా అమ్మమ్మ గారి ఇంట్లో తిన్నాము, చాలా టేస్ట్ ఉంటుంది. వచ్చే వీడియోలో మీకు చూపిస్తాను ఆ కూర ఎలా చేయాలో.